వచ్చినట్టున్నావా నేను?
అవులే, ఎప్పుడో కాలేజ్ పోయేటప్పుడు తన బిల్డప్ పోతున్నాడు.
పాపా బయట మరి పంపరిగా. సో మొత్తానికి నేను నా కొడుకైతే మా మామ పెళ్ళికి వెళ్తున్నాం, పోయేస్తాం హ్యాపీగా. ఆగు, నాకు రెండు రూపాయలు చిల్లర వేసుకుందాం.
వా బాయ్ చెప్పు. ఎట్ట పడితే అటు ఉరకాకు, జాగ్రత్త.
దాంట్లో
అరవై వందలు
చాలా రోజుల తర్వాత బాగా నీట్గా రెడీ అయినట్టున్నాను. ఇలాగే రెడీ కావాలని మాకు కూడా ఉంటుంది, కానీ రెడీ కానీ కుదరదు. పట్టుకో పట్టుకో మేడం, వేస్తాం మరి మేము. ఇవి చూడు, ఇవి చూడు
మా వద్దురామా. ఓయబ్బా,
అంటే లేరు.
అసలు మా చేయి కూర్చుని చేయి మీద కూర్చున్నావు పాప.
ఎదురు రాపమ్మా అసుమా, ఎదురు రాప, మేము వచ్చాముగా, పోయి ఎదురు రాపో.
దాసు దా
ఏం చేస్తున్నారు మీరు ఇద్దరు కుర్చీ సాట్నా?
చూడు
ఎవరు మీ అమ్మ మీ చెల్లి?
తోడుపాకు కాసేపు కూడా నిచ్చుకోవా.
ఏం చేస్తున్నారు ఇలా?
అక్కడ చూపి, అక్కడ చూడు, చూడు అసలు పైకి చూడు.
అయ్యమ్మా,
ఓ ఓ
ఏయ్ ఏయ్
అడు మెట్ల ఆడుకుతాడు,
రా నేను చూతురారా
అష్మా అష్మా, బో ఏం చుట్టబ్బ ఇది?
అడు మెట్ల తిరుగుతాడు. అమ్మా అదోడు మెట్ల
దరా అట్రా,
బొమ్మ మాదిరి ఉండవే
ఆడుకుతాడు.
నువ్వు రారా సామెట
నువ్వు, బొమ్మవా? ఏయ్ అష్మా కొట్లాడదా మన ఇద్దరం చూడు. ఏయ్
దాని లేసిరా
ఇప్పుడు మంచి పిల్ల మాదిరి యాక్ట్ చేస్తున్నావు కదా నువ్వు. పాయ పాయరా.
ఆడు దూడు మెట్ల ఆడుకుతాడు.
వస్తుంది
తాళి తదిగ్ కొట్టు అమ్మని
ఎవరిని?
కాదు
కొట్టు.
దర్పంబరి
సర్లే సుబ్బు, ఇంకేంటి విశేషాలు?
సినిమా వాడమ్మా
బా సినిమా కూడా తక్కువైంది ఇప్పుడు.
సినిమాకా?
పరా.
ఏ సినిమాకి పోతారు నాన్న?
ఏమో సినిమా వాడరా, సినిమా
ఎవరే ఎవరే ఏం సినిమాకి పోతారే?
ఏం సినిమా నాకేం తెలుసు, వాడిని అడుగు. ఏదో ఒక సినిమాకు పోదారా అంటున్నాడు.
చాలా రోజులు వెళ్ళే ఎప్పుడు లాస్ట్ గుంటూరు కారం కదా.
పోరం పానా
ఏమో చూడు,
ఎందుకురా మాకు సినిమాలు అలవాటు చేసినావు అన్నట్టుంది కదా.
ఉందిరా నీకుంది అన్నట్టుంది.
నీకుందిరా నీకుంది. ఏయ్
అబ్బా
నువ్వు గమ్ముగుండ్రా, మధ్యలో నేను మా నాయన కొట్లాడుతుంటే నీకెందుకురా?
అటు కొట్టుకోకూడదు మా నత్తి.
ఏయ్ ఏయ్ రా
ముద్దేట సుమా, ముద్దేట ముద్దేట చంపనిది
నానా
నాకుమా నా నాకుమా
నానా నానా
నీకు చంపే
ఇట్ట పెట్టాలా?
నానా నానా.
అది తల్లే
అటు పెట్టుమా పెట్టుమా పెట్టుమా.
అబ్బో నీకు ఇప్పుడే వస్తుంది.
నానా
ఓనా అబ్బే నీకు రాకుండే చిట్టుకే.
పారి నందుగాని పలక కొనుక్కొని సబ్బులు కొనుక్కొని
అమ్మా ఇసుక బాగా
కప్పాడే నందు.
ఇంక రాయే నువ్వు, ఇంక రేపు తెల్లారిని కూడా నాకు చెప్పేటట్లు ఇట్రా, నీకు చెప్ ఇట్రా ఇట్రా పైకి ఎక్కరా, మీరిద్దరు పైకి ఎక్కర్రా. అటు నువ్వు కూర్చోనా కింద కూర్చో. అబ్బా కనిపిస్తున్నా అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
అటు తిరుగు అటు తిరుగు.
సర్లే సుబ్బు, సో మన ఏడేళ్ళ లవ్ స్టోరీకే హ్యాపీ వ్యాలంటైన్స్ డే.
ఏంటిది? ఏ నేను మర్చిపోయినానే.
నానా నానా నానా
సర్లే హ్యాపీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే.
బా నీకు కూడా సేమ్ టు.
నానా
ఓనా
అంతేనా? ఊరికి వ్యాలెన్స్ డేనా?
నందుగాని బర్త్డే, నందుగాని బర్త్డే పోతాను
ఇంకంటే నీకు ఇంకేం కావాలి?
ఏదో ఒకటి ఇచ్చమని ఎక్స్పెక్ట్ చేసినానే.
ఇదే ఫైవ్ స్టార్ కొనిచ్చపా,
నానా
బా నువ్వు అది ఇచ్చినా తీసుకుంటలే, చిన్న రూపాయి చాక్లెట్ ఇచ్చినా
అంతకంటే నీకు ఇంకేం కావాలి? ఇంకేం కావాలి బా?
నా అమ్మ నానా
తీసుకుంటా.
మళ్ళీ ఒక ఫైవ్ స్టార్ ఇచ్చి ఒక రోజా పోయిచ్చపా.
నానా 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 నానా
ఇంకా నీకు సెలబ్రేషన్లు చేసేంత మన కాడ లేదే.
నాకు ఎందుకురా స్వామి సెలబ్రేషన్లు
ఓ బాబా
నానా నానా
ఇవన్నీ కిబ్బి ఎందుకు చేసిన పరి పాండారే పొద్దుపోతుంది.
పెళ్ళికి ముందు పెళ్ళికి ముందు అంటే పడిపోవాలని అన్నీ చేసింటాం సుబ్బు. ఇప్పుడు ఆడ ఇప్పుడు సంసార్ ఇప్పుడు ఏమని.
నేను ఎక్స్పెక్ట్ చేసినలే పెళ్ళికి ముందు పడిపోవాలని చేసింటావని.
నానా ఇసుక బాడలు దొంగ.
సో మొత్తానికి అయితే కావాలా వంకాయలు టమాటా పళ్ళు కూడా ఏమన్నా గెస్ట్లు? బా ఈ ఆనందమే జస్ట్ ఆ చాక్లెట్ల కోసం అయిపోయిందే. నీ వ్యాలంటైన్స్ డే అయిపోయిందే ఇంకా.
నీకు వాలంటైన్స్ డే శుభాకాంక్షలు.
అబ్బా నా నా లెక్కతో నాకేడవా నువ్వు కొనుక్కొని ఇవ్వాలి.
నాకడే నువ్వు ఇచ్చేగా నాకు లెక్క ఉండేదేమో.
పాప బంగా. ఓ ఓ
నాగముని
నాన్న
మా నాన్న,
మీ నాయన ఇలా నాన్న
ఇలా నాన్న
మా నాయన.
అదే నువ్వు లేవు కదా ఇక్కడ.
లేను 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 లేను.
అదే ఆ పేరు చూస్తే అడుగుతుంటేనే.
చక్కరకు వస్తుంటారులే మీ నాయన.
ఆహా కాదు, ఇంతకుముందు సరుకులకు వస్తుండే చూడు పాల ప్యాకెట్.
సర్లే సుబ్బు, హ్యాపీ వ్యాలంటైన్స్ డే.
పని చేపించినవే చేయలేను.
అవునే మామూలుగా వాళ్ళైతే ఏదో ఆ పక్కన ఎందుకో లేకపోతే ఇట్లా నేను వేసిచ్చా. అదే మిస్ పిల్లంగారు ఇటుకో. నీళ్ళు పోనీకి ఫస్ట్ ఇది తెంచుతాయి కానీ
ఎన్ని రోజులు నీకు నీళ్ళు కట్టుకున్నావు?
ఎండిపోయినాడా
విడిచిపెట్టేసినవులే ఇంకా.
పెట్టేసి నేనేమంటా నీళ్ళు లేకపోతే
ఆ చేనుకి ఆయన ఇచ్చంట నీళ్ళు. ఎరటనే ఇచ్చిండేనా నీళ్ళు?
అడిగి అడిగి బతిమాలి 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 అది చెప్పి ఇది చెప్పి
ఓయ్ పుట్టకు ఓయ్ సన్న ఘోరంగా ఉంటారు మీరిద్దరు. వెళ్తారు బురద పందులన్నా మేలు కొంచెం. చాండ్రలు ఎండేడికి రాక చేనుకాడికి రాక తెగుతుంది ఇక్కడ. ఒకరోజు కరెంట్ అని అయితే పారిద్దిలే ఇది. లే ఎట్లా ఒకటి చిన్న ఎట్టని అప్పో సొప్ప వేసుకుని సార్ బోర్ వేసుకో. అట్ట వేసుకుని కూడా ఈడ నీళ్ళకి ఇబ్బంది అయితే ఈ చేనుకే
మన పైపు అయితే ఒక పోతే పోయింది. ఒకసారి ఒక ఐదు వేలు ఇచ్చామంటే ఇక్కడికి వస్తుంది పైపు.
అంతేనంటవా?
ఆ బట్ట పైపు ఒక ఐదు వేలు పైపు కొన్నామంటే ఇక్కడికి వచ్చి వస్తుంది.
సరే మొత్తానికి అయితే పక్క చేనులో వచ్చి నీళ్ళు ఇచ్చినారు. చాలా ఎండిపోయింది ఫ్రెండ్స్ చేను.
లోపలే కొంచెం పెట్టుకో తెలుస్తుంది. ఓ
లోపల
అటు కొంచెం దూరం పో, నీకే కనపడతాయి. లోపలికి పోదా.
లోపల ఓలం లేదు, పోసుకుని నవ్వలేస్తుంది. కానీ ఈ గడ్డి కోసుకోవాలబ్బా పొట్టేళ్ళకి, గినుపుల గడ్డి. ఏంటంటే నువ్వు ఈసారి రెండు పక్కలు నాటించింటే బాగుండు. ఆ పక్కంటే అది ఎండిపోయినట్టుందే,
ఏం లేదు
ఎర్రగుండా అన్న నీళ్ళు తీసుకోవచ్చు కదా.
ఎర్రగుండడానికి లేవు.
ఓకే ఫ్రెండ్స్, పక్క మన చేను అయితే ఇటు వచ్చేసింది నీళ్ళు లేక. పక్క చేనుకి మాత్రం వాళ్ళకు బోరు ఉంది కాబట్టి కంకి ఇట్టు వచ్చేసింది. మన చేనులో కంకి ఇంతలా ఉంది నీళ్ళు లేక, ఇంకా రాలేదు. పక్క చేనులో మాత్రం కంకి రెండంతలా. అంటే నీళ్ళు ఉంటే ఏదైనా పంట బాగుంటుంది. మా బ్యాట్ల కంటే బోరు లేదు. సో ఏంటంటే ఈసారి లక్ష రూపాయలు లక్ష రూపాయలు అయిద్దంట బోరు పెట్టుకోవడానికి. సో ఏంటంటే మనం ఏంటంటే చిన్న ఎక్కడైనా సరే బోర్ వేసుకుంటే అన్నీ బాగుంటాయి మాకు. యూట్యూబ్ రోజు డైలీ యూట్యూబ్ చేసుకున్నా యూట్యూబ్ డబ్బులు ఇంట్లోకి వస్తాయి, అంత ఇంత మేలు కొంచెం పెట్టుబడికి. సో పంట అయితే కొంచెం మాకు బాగుంటుంది కదా.
సరే రెడీ.
సో ఏంటంటే
ఏంది సిగ్గుపడుతుంది చెప్పనీకి? ఎట్టుంది ఏం కథ, లవ్ మ్యారేజ్ ఏం అని అడిగితే
నాకైతే బాగానే ఉంది. సురేంద్ర అయితే నన్ను బాగానే చూసుకుంటున్నాడు.
ఆ.
సో ఏంటంటే అందరినీ అందరికి ఎవరికి ఇష్టం లేకుండా చేసుకున్నా కూడా మేమైతే హ్యాపీగా ఉన్నాం. అది కేవలం జరిగింది.
అంతా యూట్యూబ్ మహిమ, యూట్యూబ్ తల్లి వల్ల.
సో ఏంటంటే మీకు అందరికి పేరు పేరున చాలా thanks. ఈరోజు మేము ఎంత హ్యాపీగా ఉన్నాం అంటే మా ఫ్యామిలీ
ఆ?
అంటే చిన్న మొలకొన్నప్పుడు కదా వచ్చింది దీనికైతే. నేను దీనికైతే ఇత్తనం ఉన్నప్పుడు వచ్చిన, ఇత్తనం నాటేటప్పుడు వచ్చిన, ఇత్తనం నాటినాక నీళ్ళు కట్టనికి వచ్చిన.
ఉమ్.
దానికైతే ఇంకా ఇంట్లో చిన్నప్పుడు కూడా వచ్చినలేండి.